మనమే పరిపాలించుకుంటున్నప్పటికీ మేము ఈ దేశాన్ని బాగు చేస్తామని చెప్పి ఎన్నికల్లో వాగ్దానాలు ఇచ్చి వాళ్ళ యొక్క మేనిఫెస్టోలను, పెద్ద పెద్ద మేనిఫెస్టోలను ప్రకటించి ఈ దేశానికి అన్యాయం చేసినటువంటి, సున్నా చూపించినటువంటి, సున్నా చుట్టినటువంటి ఈ రాజకీయ నాయకులను నిలదీసేటువంటివే ఈ ఐదు డిమాండ్లని మరీ మీరు ఒక్కొక్కసారి గుర్తు చేస్తున్నాను.
మిత్రులారా, ఆ మేడం చెప్పింది కదా, ఏజీబీ వాళ్ళు కార్యక్రమం
వాళ్ళ యొక్క చేతగానితనాన్ని ఎత్తి చూపేవే ఈ ఐదు డిమాండ్లని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను.
మనల్ని సహ సహన మన మన సహనశీలిని పరి
అంటే ఈ దేశంలో ఉండేటువంటి నూటికి తొంభై శాతం ప్రజలు కష్టపడేది, చెమట తీసేది, దేశ సంపదను పెంచేది, ఈ దేశ అన్ని రాజకీయ పార్టీల జెండాలను మోసేది, జైకొట్టేది ఈ తొంభై శాతం ప్రజలే.
ప్రభుత్వం మన సహనాన్ని పరీక్షిస్తుంది. ప్రభుత్వం మన సహనాన్ని పరీక్షిస్తుంది.
కానీ అట్లాంటి తొంభై శాతం ప్రజలకు కనీసం ఉండడానికి ఇల్లు లేకుండా చేసిన ఈ ప్రభుత్వాలు, కనీసం చదువుకునేటువంటి నాలుగు అక్షరాలు రాకుండా చేసినాయి, కనీసం సరైనటువంటి ఆహారం, పని దొరకదు, చేసుకుందామంటే పని దొరకనటువంటి పరిస్థితి.
ఏమైనప్పటికీ మనకు మంచి రోజులు వస్తాయి. వస్తుంది అని అనుకుందాం. నవ్వకుండా చేయకుండా
ఆ పని దొరకని కారణంగా వాళ్ళకు కనీసం తినడానికి కూడా తిండి లేనటువంటి పరిస్థితులలో పౌష్టికాహారం అనేటువంటిది లభించక అనారోగ్యానికి గురైతున్నటువంటి పరిస్థితులలో మరి ఏ గవర్నమెంట్ హాస్పిటల్ అయినా నూటికి తొంభై శాతం ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజలు ఈ హాస్పిటల్స్ లో చాలా దీనాతి దీనంగా, మరి ఆ హాస్పిటల్స్ లో కూడా ఎంత మెడికల్ మాఫియా జరుగుతుందో మనకు తెలుసు.
మనకు కూడా కాబట్టి మిత్రులారా, యూపీఎస్సీ సెకండ్ ఎగ్జామ్ రోజు మనం తక్కువ సంఖ్యలో ఉన్నాం. అవునా కదా? అవునా సార్? చాలా తక్కువ సంఖ్యలో,
మెడికల్ మాఫియా కారణంగా హాస్పిటల్స్ కు రావాల్సినటువంటి మందులు ఫార్మసీ మొత్తం రాకుండా వేరే ప్రైవేటు దుకాణాలకు మళ్ళీపోతుంది.
చాలా తక్కువ సంఖ్యలో. ఆ రోజు రాని వాళ్ళకు వచ్చిన వాళ్ళకు ఒకసారి అనుకున్నాం. ఈ రెండు మూడు రోజులు ఏం జరిగిందంటే
అక్కడ సరైనటువంటి ట్రీట్మెంట్ ఇవ్వడం లేదు, సరైనటువంటి డాక్టర్లను నియమించడం లేదు, సరైనటువంటి సిబ్బందిని నియమించడం లేదు. ఆ కారణంగా వైద్యం అనేటువంటిది అందక హాస్పిటల్స్కి వచ్చి అక్కడికక్కడే చనిపోతున్నటువంటి వాళ్ళు పేద మధ్యతరగతి ప్రజలు ఎంతో మంది ఉన్నారు.
మన ఎమ్మెల్యే గారు గారు, ఎంపీ గారు
అంటే ఈ దేశంలో రాజ్యాంగం ఇచ్చినటువంటి జీవించేటువంటి హక్కు కోల్పోయేటువంటి పరిస్థితి మన పేద ప్రజలకు వచ్చింది.
వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళు వచ్చిన తర్వాత మనం ఒక రిప్రజెంటేషన్
జీవించేటువంటి అవకాశం లేకుండా ముప్పై, ఇరవై, నలభై, యాభై సంవత్సరాల యువకులు కూడా ఈరోజు చనిపోతున్నటువంటి పరిస్థితి.
రిప్రజెంటేషన్ ఇవ్వాలనుకున్నాము.
అందుకే ఈ డిమాండ్ లో వైద్యం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి డిమాండ్.
రిప్రజెంటేషన్ ఇవ్వాలనుకున్నాము.
ఇక విద్య,
స్పీకర్ అక్కడ మలప అని చెప్పి రమేష్, వాళ్ళ స్పీకర్ మన అక్కడ మలప అని చెప్పి, అక్కడ మలప అని
ఎప్పుడో రాజుల కాలంలో గురుకుల పాఠశాలలు పెట్టి కేవలం రాజుల పిల్లలకు మాత్రమే చదువు నేర్పారు. ఎన్నో సంవత్సరాల, వేల సంవత్సరాల పోరాటాల తర్వాత ఎంతో మంది మహనీయుల యొక్క త్యాగాల ఫలితంగా మనకు స్వతంత్రం రావడం, స్వతంత్ర అనంతరం మనం రాసుకున్నటువంటి రాజ్యాంగంలో విద్య అనేటువంటిది ప్రాథమిక హక్కు.
కాబట్టి ఆ రోజు మల్లు గారు వచ్చినప్పుడు ఆ రోజు మల్లురావు గారు, డాక్టర్ మల్లురావు గారు మన పార్లమెంటు సభ్యులు నాగర్ కర్నూలు
విద్య అనేటువంటిది ప్రాథమిక హక్కు.
వాళ్ళు వచ్చినప్పుడు కనుక
ప్రతి భారతీయునికి చదువు నేర్పాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉన్నది.
ఒకటే ఒక కాగితము, ఒకటే ఒక
కానీ ఈ ప్రభుత్వం కేవలం వంతుగా తంతుగా కేవలం ఒక గంతేసినట్లుగా మాత్రమే ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి తప్ప ఏ కళ్ళు తూడ్చినట్లుగా నటిస్తున్నారు తప్ప ఈ రాజకీయ నాయకులు ఎవరు కూడా ఈ విద్య గురించినటువంటి సరైన విధానాలు రూపొందించడం లేదు.
మనం ఇది కనుక రప్పియకపోయింటే మేడం వినాలే, మనం ఇక్కడ వినాలి, మేడం వినాలి, సార్ వినాలి. హండ్రెడ్ అండ్ మనం ఇది రప్పియకపోయింది.
ఎప్పుడో స్వతంత్రానికి పూర్వం ఉన్నటువంటి విద్యా విధానం ఉంది తప్ప మారిన పరిస్థితులకు అనుగుణంగా, మోడర్నైజేషన్కు అనుగుణంగా, కొత్త సమాజం యొక్క పురోగతికి అనుగుణంగా, అభివృద్ధికి అనుగుణంగా సరికొత్త విద్యా విధానాన్ని రూపొందించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అట్లాంటి విద్యా విధానం లేదు. మనల్ని బానిసలుగా, చప్రాసీలుగా, ఊడ్చే వాళ్ళుగా, తూడ్చే వాళ్ళుగా తయారు చేసేటువంటి విద్యా విధానం ఉంది.
మల్లయ్య సార్ గారు ఇక్కడ ఇంకా రాకపోయిందంటే
నూటికి తొంభై శాతం పేదలకు ఈ విద్య మాత్రమే అందుతుంది. కానీ ఈ దేశాన్ని దోచుకు తింటున్న రాజకీయ నాయకుల యొక్క పిల్లలకు, ఎంతో మంది అవినీతి అధికారులుగా ఉన్నటువంటి ఆఫీసర్ల పిల్లలకు, కాంట్రాక్టర్లకు, దోపిడీదారుల పిల్లలకు మాత్రమే అత్యంత పెద్ద చదువులు అందుతున్నాయి.
సార్ గారు ఇక్కడ సీఎం దగ్గరికి మన అధ్యక్షుడు గర్వంగా జిల్లా ఉద్యమానికి చాలా ముందంజలో ఉందని చెప్పి తప్పకుండా.